పది రూపాయలు రూపాయి పదకొండు ఇచ్చి
పదకొండు రూపాయలు
బిల్లు తెచ్చిన
కన్యాదానం ఐదు వందల పదహారు పెట్టాలి.
పెడతారు.
కాదు, బిల్లు పెడతారు కదా, పెడతారు కదా, తెచ్చిన అంటున్నా,
పదకొండు రూపాయలు, పదకొండు బిళ్ళలు, రూపాయి బిళ్ళ పడితే
పది రూపాయల బిల్ల, రూపాయి బిల్ల.
తెచ్చిన.
అదే చెప్తున్నా కదా నేను.
ఓం నమోస్పరంతా సహస్రవే
ఓం తతః ఇతి పాద ప్రక్షాళనం కుర్యాత్.
ఓం నమోస్పరంతా సహస్రమూర్త సహస్రపాదాక్షరో
నామ్నే పురుషాక్ష దశకోటి యుగధారిణే నమః.
తదః ఓం
అది ఏంటిదంటే ఏముందండి, వీడియో పట్టుకోమన్నాను, కొబ్బరికాయ పట్టుకోమన్నాను. ఆయన బిల్ల కూడా వస్తుంది.
వచ్చింది.
నాలుగైదు బిట్లు వస్తుంది, అది ఒకదాని వస్తుంది మొత్తం.
పడతారు, మంచిగా పట్టుకుంటా.
ఓమధావంతవీరి శ్రీమానాదినారాయణ సచింత్యా శక్త్యా భ్రమాణస్య మహాజలోకమధ్యే పరిభ్రమమానానా అనేక కోటి బ్రహ్మాండానామేకతమయ విక్త ప్రకృతి మధంకార పృథివ్యాపత్తో జయ వాయరాగాయరావతే అస్మిన్ బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధార శక్తి శివరాహ కూర్మాణం కైరావత్యాష్ట దిగ్గజో ప్రతిష్ఠితస్య అతల సుతల తల తల రసాతల పాతాళ సప్తలోకాన ఉపరితలే లోమేన భూలోక భువల్లోక సువర్లోక మహల్లోక జనలోక తపోలోక సత్యాదిలోకానాం అథవా భాగే మహానాళాయమాణ ఫణిరాజరాజశేషస్య సహస్రమణామండలమండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ ప్రతీకాఖ్యాష్టాదిత్తంది శుండాస్తండోత్తంబితే లోకాలోక జలవలయితే లవణేక్షూసురాదృక్షీర శుద్ధోదకాన విప్రవితే జంబూప్లక్షకుచ కౌంజ శాఖశాల్వల పుష్కరాఖ్యా సప్త ద్వీపై ద్వీపతే అమరావతే శోభతి భవతి రైపతి సిద్ధవతి సాధ్యవతి గాంధర్వతి రకావతి ప్రభృతిభిः పుణ్యపట్టణైరుదాహృతే ఇంద్రాగ్నియమనర్దవరుణాయ కుబేరైశానాదష్టదిక్పాలకే పాలితే మాహేంద్రో సస్య శక్తిమత హిమవత వృక్షవతి విద్య పారిజాతాది సప్తకులాచలైః మతశృంగమాలివత్కిష్కిందా ప్రసంగాఖ్య పంచదశ మహానగాధిష్ఠితే అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మదమాలు నేపాల కేరళ కోరమలయాళ పాంచాల సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాట నాటక నాడ పానాడ పాండ్య పులీంద్రాంధ్ర విదర్భ విదేహ ప్రాక్లిక పరపర కై కై కోసల కుంతల కిరాత శూరసేన దేవర టెంకట కొంకణ మత్స్యమద్రపార్శ్వభూర్జనగజాలాంధ్ర సాల్వచ్ఛేదీ సింధు ప్రభృతిభిः వివిధ దేశ భాషా భూమి పాలై పాలితే గంగా గౌతమి యమునా కృష్ణవేణి బాహుదా తామ్రపర్ణి శోకా గండకీ చిత్రకావశిష్ట ప్రవర కాశ్యపి సరయో సర్వపాపః కుశావతి ఫల్గుణీ కృతో యా పుణ్యదా ప్రణీతాధ్యనేక పుణ్యనదే పవిత్రదే అయోధ్యా మదామార చక్రేషు నానా యోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషేణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతిభిః ఏతత్ క్షణపర్యంతం కృతానాం నవవిధానాం మహాపాతక ఉపపాతక ఆదీనాం సద్యః అపనోదన ద్వారా శ్రీ రామచంద్ర స్వామినః కైంకర్య రూపేణ స్వ గృహ్యోక్త ప్రకారేణ సాలంకృత హిరణ్య ఉదక సహిత కన్యాదానం అహం కరిష్యే. కన్యాం కనక సంపన్నాం కనకాభరణవృతాం దాస్యా విష్ణవే తుభ్యం విష్ణులోకే జిగీషయ కన్యా మమాకృతో భూయా కన్యా మే దేహి పార్శ్వయో కన్యా మే సర్వతో భూయా పుత్రధానాన మోక్షమాప్నుయాత్. విశ్వంభర సర్వభూతా సాక్షిణః సర్వదేవతా ఇమాం కన్యాం ప్రదాస్యామి. పితౄణాం తారణాయ వై కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే. తతః కన్యాదాన చప్పుడు సిద్ధంగా ఉండండి. సావధాన అన్నప్పుడు కొట్టాలి. తదేవ లగ్నం సుధనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రీగుం స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన. శ్రీ సావధానాలప్పుడు గట్టిగా కొట్టాలి, ఆపాలి, గట్టి కొట్టి ఆపేయాలి. శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతే రామ జగద్రక్షణే కళ్యాణి సకలేశ్వరే సర్వా భాగ్యానుసంధాయని శోభాంగీ విమలేశ్వరి విమలిని నారాయణి శ్రీధరే పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యः సదా మంగళం. సావధాన సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీకాంతాకుజ కుంభ కుంకుమ పరేరంభో గుణానాం నిధి పూర్వాచార్య కదంబ దేవిత పద శ్రీపాంచరాత్రాగమః విశ్వక్సేన ప్రభృతిభిः సఖ్యే సదా సేవిత పాయాన్నో భగవాన్ పురాణ పురుషః ప్రియః సదా మంగళం. సావధాన ముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతుం కరుణానిధి కరుణయా మార్తాండవంశే యయౌ కౌసల్యా నిజగసంభ నిజగర్భసంభవప్రదే జన్మన్య సాధారణే జాతే రఘునాయకస్య జననం దేయాదిదం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీరంగే గరుడాచలేంజనగిరౌ సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే జయతి గిరౌ నారాయణాఖ్యాచలే లోకాలోక మహాచలే చ నిషధౌ పుణ్యాచలేష్వాశ్రయా పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యः సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ప్రాసాదద్వయసౌధమండప మహాసువర్ణపీఠోల్లసతు ప్రాకారాంతరహేమరత్నరుచిభిः జాజ్వల్యమానో హరిః నిత్యం నిత్యం మహోత్సవం బహువిధం మాసం చ పక్షోత్సవం పాయాన్నో భగవాన్ పురాణ పురుషః ప్రియః సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. కళ్యాణం కమనీయ కోమలకరై ద్రాక్షతారోపణం కన్యాదాన పురస్సరం సురగురో విప్రాశిషానుగ్రహం బాకో కంకణబంధనం దశగుణం మాంగళ్యసూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదిదం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. దీనకచ్చవసూకరో నరమృగో గుప్చో మహాభార్గవో రామో యాదవ నాయకో బలసకః శ్రీకృష్ణ కల్యాత్వయ లోకానాం పరిపాలనా జనతో దేవో జగద్రక్షకః పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యः సదా మంగళం. సావధాన ముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. త్రింశత్సంహితకానాం నిరంతరమనుకూలాస్తి సర్వే భక్తః శుభ ఏకాదశస్థానా ఫలదా సుముహూర్తా సుప్రసన్నా ఫలదా భవంతు. రామచంద్ర స్వామి గోవింద, శ్రీ సీతారామచంద్ర స్వామి గోవింద. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతే ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. పూర్వోత్తరదేవం గుణ విశేష విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్య సంకల్పిత శ్రీ సీతారామచంద్ర స్వామి త్రికళ్యాణ మహోత్సవ కర్మణి అద్య మాంగళ్య సూత్ర దేవతారాధనాఖ్యం కర్మ కరిష్యే ఇది సంకల్ప్య తతః.
ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట. వేసేయి, నువ్వు వేసేయి.